మకర రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితం ఉన్నప్పటికీ కూడా కొంత ఆశాజనకంగానే కార్యాలు నెరవేరుతూ ఉన్నాయి. కాస్త కుజగ్రహ సంచారంలో మార్పు రావడం, కేతుగ్రహ సంచారంలో మార్పు రావడం వల్ల వీరిలో ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధికి కొంత మార్గాలు సుగమమై కొంతమేరకు డబ్బు అనేటువంటిది పుట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకోనటువంటి ఖర్చులు మాత్రం యథాప్రకారంగా సాగుతూ ఉంటాయి. వీరు అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా నెరవేర్చుకొని సకల విధాలుగా జయించడానికి మరికొంత సమయం అనేటువంటిది పడుతుంటుంది. అలాంటివి త్వరితగతిన పూర్తి అవడం కొరకు వారు ప్రతినిత్యము కూడా శనైశ్చర కవచపారాయణం అనేది ప్రధానంగా చేసుకోవడం వల్ల దాని నుండి విముక్తి పొంది చక్కని శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.